అందరికీ నమస్కారం. swadhyaya విశిష్ట సాహిత్య కార్యక్రమానికి ఆహ్వానం. ఈరోజు swadhyayaలో తమ ఇటీవలే ప్రచురితమైనటువంటి వాంగ్మయ చరిత్రలో కొన్ని వ్యాసఘట్టాలు మరికొన్ని విశేషాంశాలు అనే పుస్తకం గురించి వివరించడానికి, తమ ఆలోచనలు మనతో పంచుకోవడానికి శ్రీ ఏల్చూరి మురళీధర్రావు గారు ఉన్నారు. మీరు పొందుపరిచిన వ్యాసాల్లో చాలా ఎక్కువ వ్యాసం, అంటే దాదాపుగా 50 పేజీల పైన సాహిత్య చరిత్రలో కనీవిని ఎరుగని పర్యాయపద కావ్యం అని ఉంది. అసలు ఈ పర్యాయపద కావ్యం ఏమిటి, అండ్ ఈ కావ్యం సాహిత్య ప్రపంచంలో ఈ కావ్యం యొక్క వైశిష్ట్యం ఏమిటి, అండ్ అనేకులు ముఖ్యంగా వీరేశలింగం పంతులు లాంటి వారు ఇతన్ని తీసి పడేశారని మీరు రాశారు. సో ఇందుకు కారణాలు ఏంటి, సమగ్రంగా వివరిస్తారు.
ఇందులో కొన్ని వర్ణనాత్మకములు, సమీక్షాత్మకములు, వివరణాత్మకములు అయిన వ్యాసాలు కూడా ఉన్నాయి. వాటిల్లో ఏంటంటే గణపవరపు వెంకటకవి ప్రబంధరాజ వెంకటేశ్వర విజయ విలాసం గురించి ఒక మౌలికమైన వ్యాసం ఉన్నది. ఆ వ్యాసంలో ఏంటంటే అది ఒక కావ్యము కాదు. ఆ కవి ఏం చేశాడంటే ఒక 810 కావ్యాలని దగ్గర పెట్టుకున్నాడు. సంస్కృత కావ్యములను, telugu కావ్యములను దగ్గర పెట్టుకున్నాడు. ఈ కావ్యములన్నింటిలో నుంచి ఏం చేశాడంటే ఒక పద్యం తీసుకుంటాడు. ఆ పద్యాన్ని పర్యాయ పదాలతోటి వేరొక పద్యంగా తయారు చేస్తాడు. అంటే ఒరిజినల్ పద్యం ఉంది, దాన్ని పర్యాయ పదాలతోటి రీకన్స్ట్రక్షన్ చేస్తాడు. రీకన్స్ట్రక్షన్ చేసిన పద్యం ఉంటుంది. చేసిన తర్వాత కొన్ని పద్యాలు ఏమిటంటే మూలములో ఇప్పుడు రామరాజు భూషణుడి హరిశ్చంద్ర నళోపాఖ్యానం ఉంది, అందులో శార్దూలంలో పద్యం ఉంది, దాన్ని మత్తేభంలోకి మార్చాడు. మూలం అదే, కానీ మత్తేభంలోకి మార్చాడు. భావములు అవే. శ్రీకృష్ణదేవరాయల ఆముక్తమాల్యదలో వచనములలో ఉండే భాగాన్ని పద్యాలుగా మార్చాడు. వచనంలో ఉండే అవే పదాలని తీసుకుని జాగ్రత్తగా అల్లి పద్యంగా మార్చాడు. ఇప్పుడు సంస్కృతంలో ఉండే ఒకానొక శ్లోకాన్ని తీసుకుని telugu చేశాడు. సంస్కృతంలో ఉండే ఒకానొక పద్యాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశాడు. తెలుగులో ఉండే పూర్వకవుల పద్యాలను రీకన్స్ట్రక్ట్ చేశాడు. ఇట్లాగా ఆయన ఎన్ని పద్యాలను రీకన్స్ట్రక్ట్ చేశాడో కావ్యంలో మనకు తెలియాలంటే మనం మొత్తం తెలుగుదేశంలో ఉండే telugu కావ్యాలన్నీ మనకి లైబ్రరీలో ఉండాలి. వీటిల్లో దుర్లభములైన ఈరోజు లభించని కావ్యాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిల్లో నుంచి కూడా మనం పద్యాలు గుర్తించగలగాలి. ఇప్పుడు ఎప్పుడైతే పదాలని మార్చాడో, ఇది చంద్రభాను చరిత్ర అనే ఒక మారుమూల ప్రౌఢకవి మల్లన రచించిన చంద్రభాను చరిత్రలో పద్యాన్ని తీసుకుని అందులో సీస పద్యంలో ఉన్న దాన్ని తీసుకుని ఇక్కడ పర్యాయ పదాలతోటి కల్పించాడు అని గుర్తుపెట్టడానికి ముందు మనకి చంద్రభాను చరిత్రతో పరిచయం ఉండాలి. నేను ఒక 280 కావ్యాల్లో నుంచి గుర్తించగలిగాను వీటన్నింటినీ. ఈ కావ్యాల్లోంచి ఈ పద్యాలు తీసుకున్నాడు. మరి ఇలాంటి పని చేసిన వాడు, ఇంత వింత పని చేసిన వాడు, రీకన్స్ట్రక్షన్ అనే ప్రయోగాన్ని చేసిన వాడు చెప్పనే చెప్పడా? నేను ఇట్లా చేశాను, ఇది నా ప్రయోజనం అని చెప్పినానికి తన కావ్యం యొక్క అవతారికలో అతి స్పష్టంగా చెప్పాడు. అయితే విమర్శకులు దానిని అర్థం చేసుకోవడంలో పొరపడ్డారు. ఇది నేను ఒక టెక్స్ట్ బుక్గా, ఒక మోడల్ టెక్స్ట్ బుక్గా, కవిత్వం రాయగోరిన విద్యార్థులకు శిక్షాప్రణీతమైన గ్రంథంగా నేను దీన్ని రూపొందిస్తున్నాను అని స్పష్టంగా చెప్పాడు. కొన్ని కొన్ని చోట్లలో అపూర్వ ప్రయోగము అని ఆయన కొన్ని మాటలు వాడాడు. అపూర్వ ప్రయోగము అంటే అర్థం ఏంటంటే దీనికి పూర్వీకులు రచించిన పద్యం లేదు అని అర్థం. ఈరోజు మనం అర్థం చేసుకోవాలి. అపూర్వం అంటే అదేదో రేరెస్ట్ అనే అర్థంలో కాదనమాట. దీనికి ఒక పూర్వమైన ప్రతీక లేదు. అయితే అపూర్వ ప్రయోగము అని ఆయన చెప్పిన పద్యాల యొక్క లిస్టులో కూడా కొన్ని పూర్వ ప్రయోగాలు ఉన్నాయి. అలాంటి వాటన్నింటినీ మనం తొలగించేయాలి, ఆ శీర్షిక తొలగించేయాలి. ఏవి అపూర్వ ప్రయోగములు, ఏవి అపూర్వ ప్రయోగములు కావు అని నిర్ధారించడానికి కూడా మనకు ఆ 800 పుస్తకాలు చేతిలో ఉండాలి. కాబట్టి మనం దీన్ని పూర్తిగా రీసెర్చ్ చేసి 100% అందులో ఉండే పద్యాలను గుర్తించటము ఆ పూర్వ గ్రంథాలు దొరికితే కానీ సాధ్యం కాదు. రెండోది, ఆముక్తమాల్యద మనం ఒకసారి చదివాం, అది మన మనస్సులో ముద్రితమైతే కానీ అక్కడ వచనంలో ఉన్నదాన్ని ఇక్కడ పద్యంలో మార్చాడు, కందపద్యంగా మార్చాడు అని గుర్తించడానికి మనకి అది కంఠస్థమై ఉండాలి, ఇది కంఠస్థమై ఉండాలి. ఈ రెండింటి ఉండే ఆ కనెక్షన్ని మనం గుర్తింపగలిగి ఉండాలి. ఒక్క మనిషి చేయగలిగిన కృషి కాదు అది ప్రధానంగా. ఇప్పుడు ఎప్పుడైతే పూర్వకవుల రచనలోని ఒకానొక పద్యము కొన్ని మార్పులతోటి గణపవరపు వెంకటకవి కావ్యంలో కనబడిందో కందుకూరి వీరేశలింగం గారు మండిపడ్డారు. ఆయనకి తీవ్రమైన కోప ఆవేశం కలిగింది. దాంతో గ్రంథచౌర్యం చేయువారిలో మొదటివాడు అని ఆయన మాట దక్కే మనిషి కాదు. ఆయన మనస్సులో ఏమున్నదో అది నిక్కచ్చిగా చెప్తారు. అది నిష్ఠురంగా కూడా చెప్తారు. సత్యమే చెప్పాలి, కుండ బదలు కొట్టి చెప్పాలి అనేది ఆయన తత్వం. కాబట్టి ఆయనని మనం తప్పు పట్టలేము. కానీ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే పూర్వకవుల కావ్యాలలోని కొన్ని పద్యాలు ఇందులో కనబడుతున్నాయి అనే విషయాన్ని మొట్టమొదటిగా వారు గ్రహించారు. ఆ చదవగానే కూచిమంచి తిమ్మకవి రసికజన మనోభిరామంలో దీన్ని గుర్తు కాపీ కొట్టాడు అని ఆయన రాశారు. అంటే ఏంటంటే ఈ పద్యం చదవగానే కూచిమంచి తిమ్మకవి పద్యం ఆయన జ్ఞాపకం ఉంది.
కాబట్టి ఆయన అపూర్వమైన ధారణాశక్తిని మనం గ్రహించాలి. తర్వాత పూండ్ల రామకృష్ణయ్య గారు అముద్రిత గ్రంథ చింతామణిలో దీన్ని సీరియల్గా వేసినప్పుడు ఆయన కూడా ఆలోచించారు, ఎందుచేత పూర్వకవుల యొక్క పద్యాల్ని కాపీ కొట్టాడు, హంసవింశతిలోంచి పద్యాల్ని కాపీ కొట్టాడు, ఎందుచేత కాపీ కొట్టాడు అని ఆలోచించారు. అవతారికలో గణపవరపు వెంకటకవి తన గురించి చాలా విశేషణాలు చెప్పుకున్నాడు. ఆ విశేషణాలు చెప్పుకుంటే చదివితే మనకి ఆయన ఒక రాజుతో సమానమైన భోగభాగ్యాలను అనుభవించిన వాడు, చాలా సుందరాంగుడు, మహాకవి, మహాపండితుడు, ఇలాంటి విశేషణాలన్నీ చూసేసరికి వీరేశలింగం గారికి మరీ మండిపడ్డారు. ఆయనకు చాలా కోపం వచ్చింది. దాంతో స్వీయ చరిత్రలో కూడా ఆఖరికి తనను గురించి తాను అతిశయోక్తులు చెప్పుకున్న వారిలో మొదటివాడు అని అక్కడ కూడా జ్ఞాపకం చేసుకున్నారు. అంత తీవ్రమైన ఆగ్రహంతో రాశారే తప్పిస్తే పూండ్ల రామకృష్ణయ్య గారేమో దీనికి సమాధానం చెప్పడానికి ప్రయత్నించారు. ఇప్పుడు ఇంత ప్రసిద్ధుడు, ఇంత గొప్పవాడు అని నేను చెప్పుకుంటున్నవాడు పూర్వకవుల కావ్యాల్లోంచి అపహరించి రేపొద్దున ఆ దొంగతనాలన్నీ బయటపడితే తక్కిన కవుల ముందు తన మొహం ఎట్లా చూపించుకుంటాడు కదా? దానికి ఇది అనుసరణ అని తెలుస్తోంది. కానీ రేపొద్దున ఏమయ్యా నువ్వు కావ్యాలంకార సంగ్రహంలో నుంచి కాపీ కొట్టావు అని సమకాలికుడు ఎవరైనా గణపవరపు వెంకటకవిని అడిగితే ఏమని సమాధానం చెప్తాడు? దీనికి మాకు సమాధానము తోచుటలేదు అని ఆయన రాశారు. అంటే ఆయన బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇచ్చేశారు. ఎందుచేత అనువాదములు, అనుసరణలు, ప్రతీకలు మార్పులతో అడుగుపెట్టినవి ఎందుచేత గణపవరపు వెంకటకవి రచనలోకి అడుగుపెట్టాయి అనే విషయంలో, కానీ పూర్వ కవులను అపహరించాడు అని చెప్పడానికి మాకు నోరు రాదు అని కూడా ఆయన చెప్పారు. దానికి కూడా కారణం ఏంటంటే అవతారికలో కవి చెప్పినటువంటి ఆ వచనాన్ని స్పష్టంగా అర్థం చేసుకోలేకపోవటం వల్ల ఆయన తప్పు ఏమాత్రమూ లేదు. పూర్తిగా పూర్తిగా ఆయన అసలు ఏం చేస్తున్నాడో అందులో చెప్పాడు. ఆ వచనాన్ని ఇందులో ఉదాహరించిన వచనాన్ని చదివినట్లయితే నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఈ వ్యాసంలో, ఈ సంపుటిలోని అతి ముఖ్యమైన వ్యాసాల్లో అది కూడా ఒకటి. కారణం ఏంటంటే గణపవరపు వెంకట నేను ఒక 230 రచనల్లో నుంచి గుర్తుపట్టగలిగాను. ఇప్పుడు హరిశ్చంద్ర నళోపాఖ్యానంలోంచి 2 పద్యాలు గుర్తించాను నేను. అంటే స్ఫురణలో లేక ఇంకా ఉండుంటాయి. మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా దాన్ని దగ్గర పెట్టుకొని చదివినట్లయితే ఇంకా 2-3 దొరకచ్చు. అంటే ఈ పుస్తకాల్లోనే నేను గుర్తింపలేకపోయిన పద్యాలు ఉండి ఉంటాయి, నిస్సందేహంగా ఉంటాయి. అంచేత మళ్ళీ ఒక టీం కూర్చుని వంద వంద పుస్తకాలని విడదీసి 10 10 పుస్తకాలుగా విడదీసి నువ్వు ఇందులోంచి గుర్తించు, నువ్వు ఇందులోంచి గుర్తించు అని అనుకుని ఆ కృషి జరిగితే కానీ మళ్ళీ గణపురం వెంకట కవి పూర్తిగా దేంట్లోంచి తీసుకున్నాడో మనం నిర్ధారించడం కష్టం. కానీ నేను ఈ ఉద్దేశంతో తీసుకున్నాను అని ఆయన స్పష్టంగా చెబుతున్నప్పుడు ఆయన్ని గ్రంథచోరుడు అని అపనింద చేయటం భావ్యం కాదు. ఆ అవతారికను స్పష్టంగా అర్థం చేసుకోకపోయినందువల్ల కాబట్టి ఒక్కొక్క వాక్యము నేను ఇందులో చూపించే ప్రయత్నం చేశాను. దీని అర్థం ఇది అని స్పష్టంగా తెలుస్తున్నప్పుడు ఇది పూర్వకవుల యొక్క గ్రంథాలను నేను విద్యార్థుల యొక్క శిక్షణ కోసం అని చెప్పి రాస్తున్నాను అని ఆయన అంత స్పష్టంగా చెప్పినప్పుడు ఆయన్ని గ్రంథచోరుడు అని ముద్ర వేయటం సాధ్యం భావ్యం కాదు. అయితే పూర్వకవుల పద్యాన్ని నేనెందుకు పర్యాయ పదాలతో రీకన్స్ట్రక్ట్ చేయాలి అని అంటే పద్య రచన ప్రారంభించిన ప్రతి విద్యార్థికి అది ఆవశ్యకమైన సూచన. పోతన గారి పద్యాన్ని చదువుకుంటా అంటే ఛందస్సును అలవాటు చేసుకోవడం కోసమని భాషను సక్రమంగా వినియోగం చేయటము, అక్కడ అరసున్నతో ఉన్న పదం, అరసున్న ప్రాసలో ఉన్న పదం ఉంది. ఇప్పుడు నేను దాన్ని ఎట్లా తెలుగులోకి తెచ్చిన ఇంకొక ప్రతీకను కల్పించినప్పుడు ఎట్లా చేయాలి? ఇన్ఫ్యాక్ట్ మధురాపంతులు సత్యనారాయణ శాస్త్రి గారు తన వద్దకు విద్యార్థులు వచ్చినప్పుడు నన్నయ్య గారి పద్యాలను ఇచ్చి, బాబు ఈ పద్యాలను మీరు పర్యాయ పదాలతోటి కల్పించి రేపు తీసుకురండి అని చెప్పేవారు. అంటే అదొక శిక్షణా పద్ధతి అన్నమాట. వారు తమ శిష్యులకి అట్లా ఇచ్చేవారు. నన్నయ్య గారి వచనాన్ని ఇచ్చి దీంట్లో ఉండేటటువంటి జాగ్రత్తగా దాన్ని వృత్తగంధి అంటాం కదా, వృత్తం యొక్క ఛాయలలో నడుస్తున్న వచనం, ఇందులో ఉండే వృత్తం ఏదో మీరు గుర్తించి దాన్ని పద్యంగా మార్చి రేపు తీసుకొచ్చి చూపించండి అని చెప్పేవారు. దాంట్లో 1-2 పదాలు చేరిస్తే కానీ అది వచనం కదా, కొంచెం 1-2 పదాలు చేరిస్తే అది ఆటవెల్ది, అది మరొక పద్యం, అది కందం. అది విద్యార్థి ఆ వచనాన్ని చదువుకుని అందులో ఎక్కడ గణములు ఉన్నాయో గుర్తించి దాన్ని ముందర వెలికి తీసి లోపించిన గణాల దగ్గర తన పదాన్ని చేర్చి ఇది ఎందుకంటే ఛందస్సు నేర్చుకునే విద్యార్థికి ఆవశ్యకమైన ఒకానొక విద్యా బోధనగా వారు స్వీకరించారు. కాబట్టి ఇది తెలుగుదేశంలో ఒకప్పుడు ఉండినదే అయి ఉంటుంది. గణపర వెంకటకవి అలా ఒక మోడల్ టెక్స్ట్ బుక్ని క్రియేట్ చేసి పైగా చెప్పాడు, భావితరంబులకు ఆచార్యంబును అన్నాడు. భావితరాలకు ఆచార్యం ఎందుకు అవుతుంది? ఇందుకు అవుతుంది. పద్యాన్ని రీకన్స్ట్రక్ట్ చేయడం నేర్చుకుంటూ అలా చేస్తూ స్వతంత్రంగా పద్యాన్ని రాయటానికి ప్రయత్నం చేయటం.